హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాల తాలికలండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ పాల తాలికల రెసిపీ అయితే చేసి చూపించబోతున్నానండి. పదండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఒక కప్పు వరకు బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. షాప్ నుండి అయినా తెచ్చుకోవచ్చండి, లేదా మనం బియ్యం ఇంట్లో మిక్సీ వేసుకొని బియ్యం అదైనా చేసుకోవచ్చండి. ఇందులో బెల్లాన్ని అయితే దంచి వేసానండి నేను. రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. చాలామంది బెల్లం వేడి నీళ్ళల్లో వేసి వాటర్ వేసి కలుపుతూ ఉంటారండి. ఇలా కలిపితే కనుక సూపర్ టేస్ట్గా ఉంటాయండి పాల తాలికలు. బెల్లము, సాల్టు, బియ్యపిండి బాగా కలిసేలాగా మూడు బాగా కలుపుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటే పాల తాలికలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. ముందుగానే నేను ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని కప్పున్నర బెల్లాన్ని అయితే వేసుకుందామండి. తీపి తినేవాళ్ళు రెండు కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కప్పున్నరే తీసుకున్నానండి. ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా బెల్లం అంతా కరిగేలాగా కరిగించుకుందామండి. ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. బాగా మరిగించుకొని బెల్లం కరిగేలాగా మరిగించుకుందామండి. బెల్లం కరిగితే చాలండి, మనకి ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లాన్ని కరిగించుకుంటే చాలండి. సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈ పాల తాలికలు. నేను ముందుగా ట్రై చేశానండి. ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఈ వీడియో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నానండి. కొంచెం లేత తీగ పాకం వస్తే చాలండి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందామండి బెల్లం పాకాన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇంకో ప్యాన్ తీసుకొని ఇందులో ఒక రెండు కప్పుల వరకు వాటరు యాడ్ చేసుకుందామండి. ఈ సగ్గు బియ్యాన్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాము. సగభాగం ఉడికించుకుంటే చాలండి. బాగా వేడెక్కిన తర్వాత వాటరు ఈ సగ్గు బియ్యాన్ని అయితే యాడ్ చేసుకుందామండి. సగ్గు బియ్యం పైకి వస్తే చాలండి, సగం ఉడికితే చాలు. మనకి ఇప్పుడు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. చూడండి, పైకి వచ్చేసినాయి సగ్గు బియ్యము. ఈ సగ్గు బియ్యాన్ని అయితే ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము ఈ సగ్గు బియ్యంలో వాటరు వడపోసుకొని ఈ పిండిలో అయితే కలుపుకోబోతున్నానండి. చిట్కా ఏంటి అంటే పెద్ద పెద్ద రెస్టారెంట్లలో ఇలాగే చేస్తారండి, సూపర్గా వస్తాయంటండి పాల తాలికలు. వాళ్ళని అడిగి తెలుసుకున్న తర్వాత ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. చాలామంది చల్లటి వాటర్లో కలుపుతూ ఉంటారండి, చక్కగా పాల తాలికలు రావండి, ఇరిగిపోతూ ఉంటాయి. ఈ ట్రిక్కు కనుక మీరు ఉపయోగిస్తే అసలు ఈ పాల తాలికలు అనేవి ఇరగవండి. హోటల్స్ వాళ్ళ అడిగి కనుక్కున్నానండి. బాగా మెత్తగా కలుపుకోవాలండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా కనుక చేస్తే సూపర్ టేస్టీగా ఉంటాయండి పాల తాలికలు. బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలండి. చూడండి ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. మెత్తగా చాలా మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనము ఇంకొకసారి కలుపుకుందామండి మెత్తగా. చూడండి ఇలా కలుపుకొని ఇలా కనుక చేసుకుంటే అస్సలు ఇరిగిపోవండి పాల తాలికలు. మనము గోరువెచ్చని నీళ్ళల్లో వేసాం కదండి సగ్గుబియ్యం వాటర్లో, బాగా వస్తాయండి. చేతులకి కొంచెము నెయ్యిని అప్లై చేసుకొని మనం ఇప్పుడు పాల తాలికలను అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. అస్సలు ఇరగవండి ఈ ప్రాసెస్లో చేస్తే. మీరు ఈ చిట్కా మీరు ఉపయోగించి మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి. చక్రాల గిద్దలతో ఒత్తుకోవచ్చండి, లేదా చేత్తో అయినా చేయవచ్చు. అన్నీ మనము ఇలా చేసేసుకుందామండి. ఈ ప్రాసెస్లో సన్న చక్రాల గిద్దలతో అయితే చేసుకోవచ్చండి. అదే లావు అయితే లావుగా పడతాయండి. అన్నిటినీ ఒకే షేప్లో ఒకే సైజులో చేసేసుకుందామండి. అన్నీ అయితే రెడీ అయిపోయాయి, పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కొంచెం ముందుగానే పిండి తీసానండి నేను. ఇందులో బాగా వాటర్ పోసుకొని ఈ మిశ్రమాన్ని అయితే రెడీ చేసుకుందామండి పల్చగా. చూడండి ఇలాగా ఉండలు లేకుండా చక్కగా పల్చగా ఈ మిశ్రమాన్ని అయితే కలిపి రెడీ చేసేసుకుందామండి. ఇలాగా ఉండలు లేకుండా చేసుకొని ఈ మిశ్రమాన్ని చక్కగా ఒకసారి కలుపుకుందామండి. ఉండలు ఉన్నాయేమో చూసుకుందాము. ఇలాగ బాగా ఒకసారి కలుపుకొని మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో పాలనైతే యాడ్ చేసేసుకుందామండి. నేను మూడు కప్పుల వరకు పాలనైతే యాడ్ చేస్తున్నానండి. బాగా మరిగించుకోకూడదండి, స్టవ్ స్లో ప్రాసెస్లో ఉండి చేయాలండి, లేకపోతే పాలైతే ఇరిగిపోతాయండి. ఈ పాల తాలికలైతే అస్సలు రావండి. పాలు ఇరిగిపోతే టేస్ట్ ఉండదు కదండి, మనం చేసిన శ్రమంతా వేస్ట్ అయిపోతుంది. అందుకనే చిన్న మంటపై చేయాలండి. బాగా కలుపుకోవాలి.
చూడండి, బాగా మరిగిన తర్వాత ఈ పాల తాలికను అయితే ఇందులో యాడ్ చేసేద్దామండి. స్లోగా వేయాలండి, లేకపోతే ఇరిగిపోతాయండి. కానీ మనం చిట్కా ఉపయోగించాం కదండి, సగ్గు బియ్యం వాటర్ పోసి కలిపాం కదండి, అస్సలు అవి అలాగే ఉంటాయండి, ఇరిగిపోవండి. ఈ చిట్కా అయితే మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. మొత్తం వేసేసాం కదండి, ఒక్కసారి కలుపుకుందామండి. అస్సలు కలుపుకోకూడదండి, స్పూనే పెట్టకూడదు, పాల తాలికలు అయితే ఇరిగిపోతాయి. చిన్నగా అలా స్పూన్ పెడదామండి. చూడండి, ఒక్కడు కూడా ఇరగలేదు కదండి. స్లోగా ఇలా కలుపుకుందామండి. ఒక పొంగు వచ్చేంత వరకు మనము ఉడికించుకుందామండి. ఎక్కువ ఉడికితే పాలైతే ఇరిగిపోతాయండి. అలాగా స్లోగా కలుపుకుంటూ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు మనము ముందు కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. రౌండ్గా మొత్తం వేయాలండి, ఒక చోట వేస్తే ఉండైపోతుందండి, ముద్దలా అయిపోతుంది. అందుకని రౌండ్గా వేసుకుంటూ స్లోగా కలుపుకుందామండి. చూడండి, పాల తాలికలు ఇరిగిపోకుండా స్లోగా కలుపుకుందాం. చూడండి, గడ్డ కట్టకుండా స్లోగా ఇలాగా కలుపుకోవాలండి. చూడండి, పాల తాలికలు అయితే ఇరగలేదండి మనం వాడిన చిట్కా వల్ల. చూడండి, ఉడికిందో లేదో చూద్దామండి. ఇలా కట్ చేస్తే ఇలా కట్ అవ్వాలండి. ఇప్పుడైతే మన పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, ఇప్పుడు స్టవ్ కట్టేసిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందామండి. బెల్లం పాకం అయితే బాగా చల్లారిపోవాలండి. వేడి వేడిగా వేస్తే పాలైతే ఇరిగిపోతాయండి. ఈ పాల తాలికలు టేస్ట్ ఉండవండి. అందుకనే బెల్లం పాకం చల్లారిన తర్వాత మనం వేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని పెట్టి ప్యాన్లో నెయ్యి వేసి, నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. కొబ్బరి ముక్కల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దామండి. అలాగే జీడిపప్పుల్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని వేయించుకుందామండి. నెయ్యిలో వేయించుకుంటే నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలాగా చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ పాల తాలికల పాయసంలో వేయాలండి.
ఇప్పుడైతే వేసేస్తున్నానండి. చల్లారిపోయాయండి బాగా. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, పాల తాలికల పాయాసం రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ పాల తాలికల పాయాసం అండి. ఇలా కనుక చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఇరగకుండా వచ్చాయి కదండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఈ పాల తాలికల పాయాసాన్ని అయితే రెడీ చేసేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అయితే చివరి వరకు చూసి మీరు ట్రై చేయటం అస్సలు మర్చిపోకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఈ పాల తాలికల పాయాసం ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.